దయ్యాల దర్బార్ చందమామ కథ. జపాన్లో ప్రాచీన వీరుల గాథలు పాటలు కట్టి పాడుకునేవాళ్ళు. వాటిని ప్రజలు విని ఆనందించేవారు. ప్రాచీన వీరుల్లో ఒక ప్రముఖుడు ఉండేవాడు. అతను సముద్రం మీద శత్రువులతో పోరుతూ చనిపోయాడు. అప్పుడు అతని భార్య శత్రువుల చేతికి చిక్కటం అవమానకరమని భావించి తన కొడుకుతో సహా సముద్రంలోకి దూకి ప్రాణాలు తీసుకున్నది. హుల్బీ అనే గుడ్డివాడు ఏకతార మీద ఇలాంటి వీరగాథలు పాడుతూ డబ్బులు సంపాదించేవాడు. ఆ డబ్బులు దాచడానికి వాడికి ఇల్లు వాకిలి లేదు. అందుచేత వాడొక బౌద్ధ మఠం అధికారిని సంప్రదించి ఆయన అనుమతితో మఠం వసారా అరుగు మీద తనకున్న కొద్ది సామాన్లు పెట్టుకుని ఉంటూ ఉండేవాడు. మఠాధికారి అతడితో అప్పుడప్పుడు కబుర్లాడుతూ ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం సూర్యాస్తమయం వేళ మఠం నిర్జనంగా ఉన్నది. హుల్బీ వసార స్తంభాన్ని ఆనుకుని కూర్చుని చిన్నగా పాడుకుంటున్నాడు. ఆ సమయంలో ఎవరో వచ్చి వాడి చెయ్యి పట్టుకుని, హుల్బీ, నువ్వు చక్కని పాటలు పాడతావని మా రాజుగారికి తెలిసింది. ఆయనకు నీ పాటలు వినాలని ఉన్నదట. నిన్ను తన దగ్గరకు తీసుకురమ్మన్నారు. పోదాం పదా అన్నాడు. రాజుగారు పిలుస్తూ ఉంటే వెళ్ళక తప్పదు కనుక హుల్బీ ఆ మనిషి చేయి పట్టుకుని నడుస్తూ వెళ్ళాడు. వాళ్ళు దర్బారు చేరుకున్నట్లు హుల్బీ గ్రహించాడు. ఎందుకంటే వాడికి ఆడవాళ్ల దుస్తుల రెపరెపలు వినిపించాయి. ఉత్తమ తరగతి స్త్రీల నుంచి వచ్చే పరిమళాలు వాడి ముక్కుకు తగిలాయి. హుల్బీని ఎత్తైన ఆసనం మీద కూర్చోబెట్టారు. సముద్ర యుద్ధంలో చనిపోయిన మహావీరుడి గాథను గానం చెయ్యమన్నది ఒక స్త్రీ. వాడు చక్కగా గొంతెత్తి ఆ పాటను భావయుక్తంగా పాడాడు. తనను ఆ పాటను పాడమన్న స్త్రీ పాట వింటూ వెక్కడము ఏడవటము వాడికి వినిపించింది. ఆ పాటలో వచ్చిన మహావీరుడి భార్యే ఆ స్త్రీ అని వాడికి తెలియదు. హుల్బీని దర్బారుకు తీసుకుపోయిన మనిషే అతన్ని తిరిగి మఠానికి చేర్చి, ఇలాగే ఒక వారం రోజుల పాటు దర్బారుకు వచ్చి పాడావంటే మా రాజుగారు నీకు మంచి బహుమానం ఇస్తామన్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. 2-3 రోజులు హుల్బీ దర్బారుకు వెళ్ళి వచ్చాడు. రాత్రిపూట అతను సావిడరుగు మీద ఉండటం లేదని మఠాధికారికి తెలిసింది. గుడ్డివాడు కదా, ఎక్కడికి పోతున్నాడా అని ఆశ్చర్యం వేసి హుల్బీని కనిపెట్టి చూడమని ఆయన ఇద్దరు నౌకలను వినియోగించాడు. సాయంకాలం 6 గంటల వేళ హుల్బీ తనంతట తానే బయలుదేరి వేగంగా నడుచుకుంటూ పోవటం చూసి నౌకర్లు ఆశ్చర్యపడ్డారు. అతన్ని నడిపించే వ్యక్తి వాళ్ళకి కనిపించలేదు. వాళ్ళు హుల్బీని అనుసరించి శ్మశానానికి వెళ్ళారు. అక్కడ వాడు ఒక ఎత్తైన బండ మీద కూర్చుని ఏకతార మీటుతూ పాట ప్రారంభించాడు. ఇది చూచిన నౌకర్లు హుల్బీని సమీపించి చెరొక రెక్కా పట్టుకుని మఠానికి లాక్కొచ్చి మఠాధికారి ముందు కూలవేశారు. హుల్బీ ఆయనతో జరిగిందంతా చెప్పాడు. అంతా విని మఠాధికారి ఆశ్చర్యపోయాడు. ప్రాచీన వీరులు యుద్ధాలు చేసిన ప్రదేశము, శ్మశానము ఆ మఠానికి సమీపంలోనే ఉన్నాయి. ఆ వీరుల ప్రేతాత్మలు తమ కథలను వినటానికి హుల్బీని రోజూ తీసుకుపోతూ ఉండాలి. నిన్ను తీసుకుపోయి పాడిస్తున్నవి దెయ్యాలు. వాటితో స్నేహం చేశావంటే అవి నిన్ను సర్వనాశనం చేసి తీరుతాయి అని మఠాధికారి హుల్బీతో అన్నాడు.
హుల్బీ భయపడ్డాడు. మఠాధికారి వాడికి ధైర్యం చెప్పి, ఈసారి ఆ వ్యక్తి నీ కోసం వచ్చినప్పుడు నువ్వు పలకనే వద్దు అని వాడి శరీరం అంతటా మంత్రాక్షరాలు రాశాడు. అయితే ఆయన హుల్బీల చెవుల మీద మంత్రాక్షరాలు రాయటం మర్చిపోయాడు. అందుచేత హుల్బీ కోసం మరొకసారి వచ్చిన దయ్యానికి హుల్బీ శరీరంలో చెవులు తప్ప ఏమీ కనిపించలేదు. ఆ దయ్యం హుల్బీ చెవులు పట్టుకొని బలంగా లాగి తెంచుకుపోయింది. హుల్బీకి భరించరాని వేదన కలిగింది. కానీ ఆ బాధను సహించి అతడు కిక్కురు మనకుండా ఊరుకున్నాడు. మఠాధికారి హెచ్చరిక అతడికి బాగా గుర్తున్నది. దయ్యాల దర్బార్లో పాడినందుకు నాకు లభించిన బహుమతి ఇదే అనుకున్నాడు హుల్బీ. ఆ తర్వాత దయ్యాలు అతడి జోలికి రాలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.